హలో ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ పండుగని బాగా జరుపుకున్నారా? అందరికీ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎల్లప్పుడూ హ్యాపీగా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తున్నాను అనమాట. సో ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగ్. నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను, ఎలా ప్లానింగ్ చేసుకున్నాను, ప్రసాదాలు ఏం చేశాను అన్నది కంప్లీట్గా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోనైతే ఎవ్వరూ స్కిప్ చేయకుండా ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. నేను మార్నింగ్ లేచేసరికి త్రీ అయిందనమాట. ఎర్లీ మార్నింగ్ త్రీకి లేచాను. ఎందుకంటే ముందు రోజే నేను అన్ని పనులు చేసి పెట్టుకున్నాను కదా. మీరు ముందు రోజు నేను ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను ఏంటి అనేది ఒక కంప్లీట్గా ఒక వీడియో అయితే చేసి పెట్టాను అనమాట. మీరు ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి దీనికన్నా ముందు వీడియోని ఒకసారి చూడండి. వరలక్ష్మి వ్రతానికి ముందుగా ఎలా ప్లానింగ్ చేసుకోవాలి, పనులన్నీ తొందరగా అయిపోవాలంటే మనము ఏమేమి ముందు చేసేసుకోవాలి అన్నది కంప్లీట్గా ఒక వీడియో అయితే డీటెయిల్గా చేశాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేయండి. సో ఇంకా ఇక్కడ నేనైతే మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లేచాను. అసలు చాలా చీకటిగా ఉండే అనమాట. సో ఇంకా బయట కడిగి ముగ్గేయడం తర్వాత వేద్దాము అని చెప్పేసి ఫస్ట్ అయితే బెడ్రూము అలాగే పూజ గది మొత్తం నీట్గా ఊడ్చేసుకున్నాను. యాక్చువల్లీ నేను ముందు రోజు నైటే ఇల్లంతా ఊడ్చి తడిగుడ్డ పెట్టేశాను కాబట్టి నేను మార్నింగ్ ఓన్లీ ఒక పూజ గది వరకే మాప్ అయితే చేసుకున్నాను అనమాట. కంప్లీట్గా అన్ని రూమ్స్ నేనేమి మాప్ చేయలేదు. ఎందుకంటే నైటే నేను మొత్తము మాప్ చేసుకొని ఇల్లంతా నీట్గా చేసి పెట్టాను. కానీ పూజ గది మాత్రం ఖచ్చితంగా మనం క్లీన్ చేసుకోవాలి కాబట్టి నేను పూజ గదిని మొత్తం నీట్గా క్లీన్ చేశాను. చూసారా ఎంత చీకటిగా ఉందో మార్నింగ్. ఇంకా అందుకనే నాకు బయటికి వెళ్ళాలన్నా కూడా కొంచెం భయమైందనమాట. ఇంకా నేను ఫస్ట్ అయితే ఇంట్లో పనులు చేసేసుకున్నాను. ఎందుకంటే కొంచెం ఇంట్లో పనులు చేసేసుకుంటే కొంచెం తెల్లారుతుంది, అప్పుడు మనం బయట ఇంకేమైనా రిమైనింగ్ పనులు ఉంటే అన్నీ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను పై ఫ్లోర్లో ఉంటాం కదా, సో బెడ్రూము అలాగే పూజ గది ఇవన్నీ నీట్గా క్లీన్ చేసి మాప్ అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే కిందికి వచ్చేసి కింద హాల్ అండ్ బెడ్రూమ్లో కూడా మొత్తం నీట్గా ఊడ్చేసాను అనమాట. మనం చూడ్డానికి ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కానీ నాకైతే ఇదంతా చేసుకోవడానికి దాదాపు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఎందుకంటే నీట్గా ఒక్కొక్క రూము మంచిగా సర్దుతూ ఊడ్చుకోవాలి కదా. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం అంటేనే అమ్మవారు మన ఇంటికి వస్తారు. సో అమ్మవారు మన ఇంటికి రావడం అంటే మన ఇల్లు ఎంత నీట్గా ఉంటే అమ్మవారు వస్తారనమాట. సో నేనైతే ఇల్లు చాలా నీట్గా ఉంచుకుందామని చెప్పి నైట్ అంతా ఊడ్చినా కూడా మళ్ళీ ఎక్కడ డస్ట్ ఉండకుండా మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకెంత చూసినా తెల్లారట్లేదు. ఇంకా సరేలే అని చెప్పేసి లైట్స్ అన్నీ ఆన్ చేసుకొని ఇంటి ముందు అయితే వాటర్ తోటి అయితే కడిగేస్తున్నాను.
మాకు పండుగలు వచ్చినప్పుడు మాత్రం పైన కింద ఇంటి ముందు ఇలా మొత్తం నీట్గా కడుగుతాను. లేదంటే ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్లోనే మెయిన్ డోర్ దగ్గర నేను క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటాను అనమాట. మార్నింగ్ నేను ఇది బయట అంతా ఊడ్చేటప్పటికి అరౌండ్ ఫోర్ అవుతుంది. అయినా కూడా అస్సలు మనకి వెలుతురే రాలేదు. నాకైతే పెద్దగా ముగ్గులు ఏం రావండి, ఏదో చిన్న చిన్న ముగ్గులు అలా వేస్తాను. మ్యాక్సిమం ఇది నా రొటీన్ ముగ్గు అనమాట. నేను ముగ్గులు నేర్చుకోవాలంటే అది నేర్చుకోవడానికి ఒక రోజు, అది వేయడానికి ఒక రోజు టైం పడుతుంది. సో సింపుల్గా అయితే ముగ్గు వేసేసుకున్నాను. ఇంకా
స్నానం చేసి వచ్చాను. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా ఫైవ్ అయింది. నేను త్రీ ఓ క్లాక్కి లెగుస్తేనే బయట ఊడ్చి ముగ్గేసి ఇల్లు ఊడ్చి తడిగుడ్డ పెట్టుకొని ఇవన్నీ చేసేసరికి ఇప్పుడు స్నానం చేసేసరికి ఫైవ్ అయిందనమాట. ఇంకొక వన్ అవర్లో ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసేసి నా టార్గెట్ అయితే సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా. ఎందుకంటే అంటే టార్గెట్ అని కాదు, పిల్లలకి వాళ్ళు లేచే లోపే నాకు పని అయిపోతే బెటర్ కదా. సో ఇంకా వాళ్ళు లేచాక ఇంకా వాళ్ళ పని సరిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి తొందరగా పూజ చేసేసుకుందాం. మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ పూజ చేస్తే ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఏది ఉండదు. ప్రశాంతంగా అమ్మవారిని తలుచుకుంటూ హ్యాపీగా పూజ చేసుకోవచ్చు అనేది నాది మెయిన్ రీజన్ అనమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలా కుదురుతుంది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. ప్రసాదాల వీడియోస్ కంప్లీట్గా తీయకపోవచ్చు, ఎందుకంటే ఫస్ట్ నాకు పూజ అవ్వడం ఇంపార్టెంట్ అనమాట. సో ఒక్కొక్క ప్రసాదం కంప్లీట్ అయిపోయాక వీడియో పెడతాను. ఒకవేళ నాకు టైం కుదిరితే ఆ వీడియోస్ కూడా, ప్రసాదం వీడియోస్ కూడా పెడతాను అనమాట. సో వ్లాగ్ అయితే మిస్ అవ్వద్దు, వ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి.
సో ఇంకా హెడ్ బాత్ చేసి వచ్చేసి నార్మల్ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే మనము ప్రసాదాలు ఇంట్లో పనులు అన్నీ చేస్తాం కదా. సో ఇంకా అప్పుడే నాకు శారీ కట్టుకొని ఇన్ని పనులు చేయాలంటే నాకు అస్సలు కన్వీనియంట్గా ఉండదన్నమాట. సో నార్మల్గా డ్రెస్ వేసుకుంటే ఏంటంటే చకచకా చేసేసుకోవచ్చు పనులన్నీ. శారీ అంత కంఫర్టబుల్గా ఉండదు నాకు. నేను కట్టేదే ఎప్పుడో ఒకసారి, అది కూడా ఇన్ని పెద్ద పెద్ద పనులు ఉన్నప్పుడు శారీ కట్టి నేను పని చేయాలంటే అది ఇంపాసిబుల్ అనమాట. అందుకని ఇంకా డ్రెస్ వేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో ఎవ్వరూ లెగలేదు, మా హస్బెండ్ కానీ పిల్లలు, ఇంకా మా మమ్మీని కూడా లెగొద్దని చెప్పాను. ఎందుకంటే నేను ఏదైనా పని చేసుకోవాలంటే నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. నాకు ఎవరు హెల్ప్ చేసినా కూడా ఏంటంటే నా పని అక్కడ ఏదో మిస్ అయిపోతుంది అన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. మళ్ళీ ఏ పనైనా ఒక్కలమే చేస్తేనే ఆ పని అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది. ఇద్దరం ముగ్గురం మనము చేస్తుంటే ఆ పని సగం సగం ఆగిపోయినట్టు అనిపిస్తుంది. అది నా ఫీలింగ్. అందుకే నేను చెప్పాను నా పని అయ్యేంత వరకు ఎవరు లెగకండి అని చెప్తే ఇంకా మా మమ్మీ కానీ మా నాన్నమ్మ కానీ ఎవరు లెగలేదు. ఇంకా ఆబ్వియస్గా మా పిల్లలు హస్బెండ్ అయితే మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ అయితే కానీ లేవరనమాట. సో ఇంకా నేను మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఫస్ట్ అయితే వడపప్పు నానపెట్టాను. వడపప్పు నానపెట్టి చూసారు కదా, శనగలు అయితే ముందు రోజు నైటే నానపెట్టేసుకున్నాను. రైస్ కుక్కర్లో అన్నం కూడా పెట్టేసి, అంటే నేను చక్కెర పొంగలి, పరవన్నం, దద్దోజనం మూడింటికి ఒకటేసారి రైస్ అయితే కడిగి కుక్కర్లో అయితే పెట్టేశాను అనమాట, రైస్ కుక్కర్లో. సో రైస్ కుక్కర్లో అన్నం అవడానికి మనకి దాదాపు హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. కాబట్టి ఈలోపు నేను మిగతా పనులన్నీ చేసేసుకుంటున్నాను. వడపప్పు కూడా పెడతాను కాబట్టి ఫస్ట్ పెసర పెసరపప్పు నానపెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను పులిహోరకి మిక్స్ చేస్తున్నాను అనమాట. నిమ్మకాయలు మంచిగా మనం పిండేసి దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు నేను పాలు పొంగిద్దామని చెప్పి స్టవ్ మీద గిన్నె పెట్టేసి పాలైతే పొంగిస్తున్నాను అనమాట. సో పూజలప్పుడైతే ఖచ్చితంగా పాలైతే పొంగిస్తాము. ఇంకా అందుకని చెప్పి ముందు రోజు నైటే పాల ప్యాకెట్ తెచ్చుకున్నాను. ఎందుకంటే మాకు పాలు పోసే అతను అంత మార్నింగే వచ్చి పాలు పోయారనమాట. అందుకని చెప్పేసి పాల ప్యాకెట్ తెచ్చుకొని పాలైతే పొంగిస్తున్నాను. మనకి ఇంకా నాలుగు పొయ్యిల స్టవ్ కాబట్టి ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి పెట్టి గబగబా చేసేసుకుంటున్నాను. ఒక సైడ్ ఏమో పాలు పెట్టేశాను, అలాగే ఇంకొక దాంట్లో పెసరపప్పు వేసాను అనమాట. ఎందుకంటే నేను చక్కెర పొంగల్ చేయడానికి పెసరపప్పు అయితే ఫస్ట్ వేయించాలి. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి బెల్లం తురుము. నేను నైటే బెల్లం తురుము పెట్టేశాను కదా, తురిమి పెట్టేసుకున్నాను కాబట్టి దాన్ని నేను ఫస్ట్ కరిగిచ్చేస్తాను అనమాట. ఎందుకంటే లిక్విడ్ ఫామ్లోకి వచ్చాక అది వడకట్టేసి మనం పరవన్నంలోకి కావాలంటే పరవన్నంలోకి, చక్కెర పొంగల్లో కావాలంటే చక్కెర పొంగల్లోకి వేసేసుకోవచ్చు. సో అది చాలా ఈజీగా ఉంటుంది. అన్నం అయ్యేలోపు నేను ఇవన్నీ చేసేసుకున్నాను. చూసారా పాలైతే ఎంచక్కా ప పొంగాయో. సో ఇంకా నేను పెసరపప్పులోనే కొంచెం రైస్ కూడా వేసేసి ఫ్రై చేసేస్తున్నాను. అది మనం కొంచెం చల్లారిన తర్వాత రై ప్రెషర్ కుక్కర్లోకి తీసుకొని టూ టు త్రీ టైమ్స్ మనమైతే మంచిగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒకటికి రెండు నీళ్ళ చొప్పున వాటర్ పోసేసి మనము స్టవ్ మీద పెట్టేయడమే. అదొక టూ టు త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఓపెన్ చేసేసి దాంట్లో మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా బెల్లం పాకంని, అది వేసేసుకోవాలి. దాన్ని మనం వడకడితే బెటర్, ఎందుకంటే బెల్లంలో కొంచెం కొంచెం ఇసుక కానీ లేకపోతే పుల్లలు కానీ ఇలాంటివన్నీ వస్తాయి కదా. కాబట్టి బెల్లం చల్లారిన తర్వాత మనం దాన్ని వడకట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా నేనైతే అది ప్రెషర్ కుక్కర్ స్టవ్ మీద అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ నేను ఇంకా అన్నం అయితే అవ్వలేదు. సో ఈలోపు ఏం చేశానంటే డ్రై ఫ్రూట్స్ మనకు అన్నిట్లో కావాలి కదా, అంటే ఇప్పుడు చక్కెర పొంగల్లో కావాలి, పరవన్నంలోకి కావాలి. సో అందుకని చెప్పి ముందుగా మొత్తం ఒకటేసారి నేను నెయ్యిలో మొత్తం ఫ్రై చేసేస్తున్నాను అనమాట. బాదము, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. సో అన్నం అయ్యేలోపు మనకి ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. నాకు ఇది కొంచెం చల్లారిన తర్వాత నేను వడకట్టేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి రైస్ అయిపోయింది. రైస్ అయిపోయిన తర్వాత పరవన్నం చేద్దామని చెప్పి కొన్ని పాలు పోసాను. అలాగే దాంట్లో కొన్ని వాటర్ కూడా పోసి పాలు మరిగేటప్పుడు నేను ఏదైతే అన్నం ఉడికించి పెట్టానో అది వేసేసి మళ్ళీ ఉడికిచ్చానమాట. సో that మనకేంటంటే అన్నం ఇంకా మెత్తగా అవుతుంది. పరవన్నం అంటే మనకు అన్నం మెత్తగా అవ్వాలి కదా. మనం డైరెక్ట్ పాలల్లోనే అన్నం సారీ ఏమంటారు బియ్యం వేసేస్తే కొంచెం టైం పడుతుంది. సో అందుకని చెప్పి పక్కన పాలు పొంగే టైంలో అన్నం అయితే ఉడికిన అన్నం వేసేస్తే అది ఇంకా మంచిగా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ విజిల్స్ వచ్చాయి. విజిల్స్ వచ్చిన తర్వాత నేను ప్రెషర్ ఓపెన్ చేసి దాంట్లో కొంచెం చక్కెర అలాగే బెల్లం పానకము వేసేసి మంచిగా మిక్స్ అయితే చేసేసుకున్నాను. దాంట్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. సో that మనకి చక్కెర పొంగల్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఇది యాలకుల పొడి కూడా నేను ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల నాకు టైం అయితే కొంచెము తొందరగానే అయిపోయిందని చెప్పాలి. ప్రసాదాలు ఇవన్నీ చేయడము నాకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా టైం పట్టింది. నెక్స్ట్ దద్దోజనం కూడా పోపు అవన్నీ వేసేసాను. ఇంకా నాకు వీడియో తీసుకుంటూ వంట చేయాలంటే అస్సలు కుదరట్లేదు. అందుకనే కొంచెం సేపు వీడియో ఆపేసి వంటలు అయితే అన్నీ పూర్తి చేశానన్నమాట. బట్ చాలా టైం అవుతుందండి, ఎందుకంటే మనం అంత గబగబా చేయాలంటే కూడా చేయలేము. ఇంకా నేను ఇవన్నీ ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి ఇంత తొందరగా అయింది. లేకపోతే అన్నీ ముందు రోజే అదే రోజు ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం చాలా అంటే చాలా కష్టం అవుతుంది. ఎప్పుడైనా మనకి ఇట్లా ఎక్కువ అన్నంతో ఏమైనా చేయాలి, ప్రిపేర్ చేయాలి ప్రసాదాలు అంటే అన్నం ముందే అన్నిటికీ కలిపి ఒకటేసారి వండుకుంటే బెటర్ అనమాట. నేను దాంట్లో రైస్ కుక్కర్లో వండేసి దాంట్లో పెరుగు వేసేసి దద్దోజనం చేశాను. అదే రైస్ తీసుకొని నేను పులిహోర చేశాను, పరవన్నం చేశాను. ఒక చక్కెర పొంగల్కి సపరేట్గా పెసరపప్పు వేయించాలి కాబట్టి అది ఒక్కటి సపరేట్గా పెట్టేశాను అనమాట. సో ఫైనల్లీ నా ప్రసాదాలు అయితే అయిపోయాయి. చక్కెర పొంగలి, శనగలు, అలాగే పరవన్నము, వడపప్పు, నిమ్మకాయ పులిహోర, నెక్స్ట్ దద్దోజనం. సో ఇవన్నీ నేను అమ్మవారికి నైవేద్యం కోసము చిన్న చిన్న గిన్నెలలో తీసి పెట్టుకున్నాను. పరవన్నం మాత్రం వెండి గిన్నెలో పెట్టారనమాట. సో ఇంకా నేను ఇవన్నీ తీసుకొని పైకి వచ్చేసాను. పైకి వచ్చేసి ఫస్ట్ ఫ్రూట్స్ అన్నీ అండి, ఫ్రూట్స్ అన్నీ బాగా కడిగేసాను. ఎందుకంటే నేను ఐదు రకాల ఆరు రకాల పండ్లు తీసుకొచ్చాను. సో అవన్నీ కూడా మనం ఒకసారి మొత్తం నీట్గా కడుక్కున్న తర్వాత అమ్మవారికి ప్రసాదంలా పెట్టాలన్నమాట. సో ఇంకా నేను పైకి వచ్చేసి పీఠం అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కదా ముందు రోజే. సో దాని మీద బియ్య పిండితో ముగ్గేసి దానిపైనుంచి కొంచెం బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి ఒక క్లాత్ వేసేసి పీఠం అయితే చేసేసుకున్నాను అనమాట. సో నేనైతే ఫస్ట్ ఇవన్నీ డెకరేషన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి టైం వీటికి కూడా చాలా పడుతుంది. నాకు almost one one and half hour పట్టింది. ఎందుకంటే లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతూ ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి టైం అయితే ఎక్కువనే పడుతుంది. నేను త్రీ ఓ క్లాక్కి లెగుస్తేనే టెన్ థర్టీ టెన్ ఫార్టీ అయింది నా పూజ కంప్లీట్ అయ్యేసరికి. అదే నార్మల్ డేస్ లాగా సిక్స్ ఓ క్లాక్కో సెవెన్ ఓ క్లాక్కో లెగిస్తే ఇంక అంతే సంగతులు అనమాట. ఆఫ్టర్నూన్ అయిపోతుంది, టూ త్రీ అయిపోతుంది. పిల్లలకి రైస్ పెట్టలేము, తినిపిలేము, అదో పెద్ద టెన్షన్ అయిపోతుంది. టెన్ థర్టీ లోపు పూజ అయిపోతే చాలా బెటర్ అనమాట. సో నేను ఇంకా అమ్మవారికి నీట్గా బొట్లన్నీ పెట్టేసి అలంకరించేసాను. నా దగ్గర గోల్డ్ కాసుల పేరు ఉంది. సో గోల్డ్ కాసుల పేరును ఒకసారి కడిగాను అనమాట. ఏదైనా అమ్మవారికి పెట్టేటప్పుడు మన ఆభరణాలు అవన్నీ ఒకసారి పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ మళ్ళీ కడిగిన తర్వాత అమ్మవార్లకి పెట్టాలి. సో నాదొక చిన్న నక్లెస్ ఉన్న కాసుల పేరు పెట్టేసి అలాగే పువ్వులు అవన్నీ పెట్టి అమ్మవారిని అయితే అలంకరించేసుకున్నాను. ఇంకా పూజా సామాన్కి కావాల్సినవన్నీ నేను పసుపు బొట్లు, కుంకుమ బొట్లు, గంధం బొట్లు అన్నీ పెట్టేసి నీట్గా సర్దేసుకున్నాను అనమాట. ఇవన్నీ సర్దేసుకోవడానికి చాలా టైం పట్టింది. ఇంకా అంత పనంతా అయిపోయిన తర్వాత నేనైతే శారీ కట్టుకొని వచ్చేసాను.
సో ఇదనమాట నా శారీ. నా శారీ ఎలా ఉంది అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇంకా శారీ కట్టుకున్న తర్వాత ఇంకా మొత్తము దే ఇక్కడ పూజ గదిలో కూడా నేను రెగ్యులర్గా పూ దీపం పెట్టుకునే దేవుళ్ళకు కూడా ఫస్ట్ అయితే దీపం పెట్టేశాను. ఎందుకంటే మనం ఇంట్లో దేవుళ్ళని పూజించకుండా ఇంకా ఏ దేవత ఆధార ఆరాధన చేయకూడదనమాట. సో ఫస్ట్ అదే రోజు ఏ వ్రతమైనా ఏ పూజ అయినా కూడా నేనైతే ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాతే మళ్ళీ ఏదైనా పూజా వ్రతం సపరేట్గా ఉంటే అక్కడ కూడా దీపారాధన చేసుకుంటాను. ఫస్ట్ అయితే కంకణం కట్టేసుకున్నాను. ఇంకెవరు లెగలేదు కాబట్టి ఇంకా ఎవరు స్నానం కూడా చేసి ఉండరు. ఇంకా అందుకని చెప్పి నాకు నేనే కంకణం కట్టేసుకొని అమ్మవారికి అయితే దీపారాధన చేశాను. ఇవన్నీ నీట్గా చూడండి. ఒక్క ఒక్కొక్క పండు ఐదు రకాలు తీసుకోవచ్చు. అంటే జామకాయ ఐదు పండ్లు, యాపిల్ ఐదు, దానిమ్మ ఐదు, ఇలా అన్నీ ఐదు ఐదు పండ్లు తీసుకొచ్చుకున్నాను. ఇవన్నీ నీట్గా కడిగి ఫ్లవర్స్లా ఫ్లవర్స్ లాగా ఉన్నాయి చూసారా, జర్మ జర్మన్ సిల్వర్ లాంటివి, వాటిలలో పెట్టి నీట్గా పీటలు వేసి వాటి మీద అన్నీ సర్ది పూజకు కావాల్సినవి వాటర్ అయినా గంధమైనా పసుపు కుంకుమ ఇవన్నీ అరేంజ్ చేయడానికి చాలా టైం పడుతుంది. చూడ్డానికి చాలా ఈజీ అనిపిస్తుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో వీడియో అయిపోతుంది కాబట్టి చాలా ఈజీ అనిపిస్తుంది. కానీ మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. నేను అంత టకటకా చేసేయలేను, అంత ప్రో ఏం కాదు పూజలలో, బట్ నేనైతే చేసుకోగలుగుతాను. కొంచెం టైం పట్టినా ఎక్కువ తక్కువైనా కూడా కొంచెం తొందరగా అయిపోవడానికే ట్రై చేస్తానన్నమాట. సో ఇంకా నేను కొంచెము పీట మీద ఫ్లవర్స్ వేసి డెకరేట్ అయితే చేశాను. ఇంకా అమ్మవారికి పూజ బొట్టు పెట్టి అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను పూజ డెమోస్ చూసుకుంటూ నేనైతే పూజ చేసుకున్నాను. సో అందరికీ తెలిసే ఉంటుంది, నండూరి శ్రీనివాస్ గారి వీడియోసే చాలామంది పూజలో చేస్తూ ఉంటారు కదా. సో నేను కూడా వాళ్ళ పూజ వీడియోసే ఫాలో అవుతూ ఉంటాను. నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వాళ్ళు స్టెప్ టు స్టెప్ ఎలా చేయాలి ఏంటి అన్నది మొత్తం చెప్తారు. సో ఇంకా మా హస్బెండ్ అయితే లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. సో ఇంకెలాగో రెడీ అయ్యావు కాబట్టి అమ్మవారికి దండం పెట్టుకొని పువ్వు అయితే పెట్టేసి అని చెప్పాను. సో ఇంకా దండం పెట్టుకొని ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా నా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ ప్రిపరేషన్కే టైం పడుతుందండి. పూజ అయితే నాకు ఒక ఫార్టీ మినిట్స్లో అయిపోయింది. నేను అన్నీ చదువుకోవడం ఇవన్నీ. సో ఫస్ట్ ఆచమనం చేసి తర్వాత అమ్మవారికి అంగపూజ ఇవన్నీ చేశానన్నమాట. అమ్మవారికి నూట ఎనిమిది నామాలు ఇవన్నీ చదివాను, కనకధార చదివాను, ఇంకా లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ చదివాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంటే. సో మీరు కూడా ఏంటంటే ఇవన్నీ ముందు ముందుగానే చాలా వరకు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలండి. సో ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకు పూజకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనము పదిసార్లు లెగ్గకుండా చేసేసుకోవాలి. ఎప్పుడైనా కూడా మనము పూజలో కూర్చొని అది తీసుకొనిరా ఇది తీసుకొనిరా అని ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, అలాగే మనం కూడా ఇబ్బంది పడకూడదు. అన్నీ ముందుగానే మనమే అమర్చుకోవాలి. నేను ఇంకా అమ్మవారికి శారీ కూడా పెట్టేశాను అనమాట. ఈ శారీ నేను ఇక్కడ వరంగల్లోనే తీసుకున్నాను. కుప్పడం శారీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అమ్మవారికి గాజులు, పువ్వు, తాంబూలము ఇవన్నీ పెట్టేసి బట్టలు కూడా శారీ కూడా పెట్టేశాను. నేను ఆ శారీ ఏంటంటే పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఆ చీర కట్టుకొని, అమ్మవారి దగ్గర పెట్టిన చీర కట్టుకొని నేను అందరికీ వాయనం అనేది ఇస్తాను. సో ఇక్కడ ఇవైతే ప్రసాదాల నైవేద్యం అయితే పెట్టేస్తున్నాను. అన్ని మూత తీసేసి అమ్మవారికి చూపించేసి ప్రసాదం నైవేద్యం అయితే చూపించేసాను అనమాట. ఇగోండి నా పూజ మొత్తానికైతే ఇలా కంప్లీట్ అయింది. గౌరీదేవిని అలాగే వినాయకుడిని కూడా మనము కుంకుమతో సారీ పసుపుతో చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాతనే మనము పూజ అనేది స్టార్ట్ చేయాలండి. ఇంకా నేను వాయనానికి ఇవ్వాల్సిన బ్లౌజ్ పీసెస్ కానీ ఇంకా గాజులు అవన్నీ కూడా అమ్మవారి ముందు పెట్టే నేను పూజ చేస్తాను. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా అమ్మవారి దీవెనలు ఆశీర్వాదాలు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి. సో నేను అవన్నీ కూడా అమ్మవారి ముందు పెట్టి అన్నిటితో పూజ చేసి మళ్ళీ అవే నేను వాయనంగా ఇస్తానన్నమాట. సో ఫైనల్లీ పూజ అయితే around ten thirty ten forty ఫైవ్కి అయితే అయిపోయింది. ఇంకా నేను కొన్ని ఫొటోస్ అయితే దిగాను అనమాట, కొన్ని తమ్నేల్ కోసము. అలాగే మనకి కొన్ని గుర్తుండిపోవాలి కదా ఏ ఇయర్ ఎలా పూజ చేసుకున్నాము అని చెప్పేసి. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. నేను ఆఫ్టర్నూనే వెళ్ళేసి అందరినీ బొట్టు చెప్పి వచ్చానమాట. ఈవినింగ్ అందరూ సెవెన్ థర్టీకి అలా వాయనానికి రండి అని చెప్పి ఒక ఫైవ్ మెంబర్స్ని అయితే పిలిచాను ఇంటి దగ్గర. వీళ్ళు మా ఎదురుగా ఆంటీ వాళ్ళు, పక్కన అక్క వాళ్ళు, వీళ్ళందరినీ అయితే పిలిచానమాట. మమ్మీ పెద్దమ్మతో కలిపి మొత్తం ఫైవ్ మెంబర్స్ అయ్యారు. సో ఆంటీ వాళ్ళని కూడా ఫస్ట్ అమ్మవారికి బొట్టు పెట్టి పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టి పూజించిన తర్వాత తాంబూలం ఇస్తానని చెప్పాను. సో వాళ్ళు అలాగే అమ్మవారికి పసుపు కుంకుమ అవన్నీ వేశారు. ఇంకా అందరికీ ఒకరి తర్వాత ఒకరికి నేనైతే వాయనం అయితే ఇచ్చానండి. సో ఇంకా మా మమ్మీ నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట అవన్నీ అందించడానికి. ఇంకా మా పెద్దమ్మ అనమాట ఈమె, మా పెద్దమ్మకు కూడా తాంబూలం ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా ఆంటీ వాళ్ళకి అందరికీ కూడా ఇచ్చానమాట. ఎందుకంటే పెద్దల ఆశీర్వాదం అనేది మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనం లైఫ్లో ఎదగాలంటే ఖచ్చితంగా వీళ్ళ పెద్దవాళ్ళ ఆశీర్వాదం కంపల్సరీ ఉండాలండి. సో అందుకని చెప్పి పండగలప్పుడే కానీ లేకపోతే మన బర్త్డే అప్పుడైనా ఎప్పుడైనా కూడా మనము అందరి ఆశీర్వాదం తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇంకా మా చిన్న పాపకు కూడా వాయనం ఇచ్చేసాను. ఇంకా మా పెద్ద పాప ఏమో పడుకుంది ఇంకా ఆ టైంకి, అందుకని చెప్పి చిన్న ఆమెకి వాయనం ఇచ్చేసాను అనమాట. ఇంకా మమ్మీకి కూడా తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసేసుకున్నాను. అయితే మా మమ్మీ కూడా ఇంకా నా దగ్గరికి వచ్చినప్పుడే అందరికీ వాయనం ఇచ్చేస్తారు. యాక్చువల్లీ మా మమ్మీ హైదరాబాద్లో ఉంటే మమ్మీ ఫ్రెండ్స్ వీళ్ళందరినీ పిలిపించుకొని అమ్మ కూడా అక్కడ చేసుకునేది. బట్ అమ్మ ఇప్పుడు అక్కడ లేదు కాబట్టి నా దగ్గరకు వచ్చారు కాబట్టి నేను ఎవరైతే పిలిచానో మమ్మీ కూడా వాళ్ళకి వాయనం ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకుందనమాట. సో ఫైనల్లీ మొత్తానికైతే నాది ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ కూడా నేను కనకధార, లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ చదువుకున్న తర్వాతే అందరికీ వాయనం ఇచ్చాను.
నాకు కనకధార చదివితే అదొక తెలియని మంచి అనుభూతి ఉంటుందన్నమాట. మంచి ఫీలింగ్ వస్తుంది, మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. పూజని మనము ఎంత డెకరేట్ చేసాము లేకపోతే ఎంత ఖర్చు పెట్టుకున్నామని కాదు, ఎంత భక్తితో చేసుకున్నామన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా ఫైనల్లీ మా హస్బెండ్తో కూడా నేను అక్షింతలు వేయించుకుని ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనం ఎన్ని పూజలు చేసినా ఎంత వ్రతాలు చేసినా మనం సుమంగళిగా సుమంగళిగా ఉండడానికి వాళ్ళు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలనే కదా మనం ఇవన్నీ చేసేది. సో ఖచ్చితంగా హస్బెండ్ ఆశీర్వాదం అయితే కంపల్సరీ ఉండాలి. నెక్స్ట్ మా మమ్మీ కూడా మా పెద్దమ్మకి బట్టలు పెట్టిందనమాట వరలక్ష్మి వ్రతం రోజే. సో ఇంకా మా మమ్మీని కూడా మా పెద్దమ్మ ఆశీర్వదించేసరి. ఇంకా నేను మా మమ్మీకి ఉన్న మా పెద్దమ్మకి ఇద్దరికి కూడా నేను శారీస్ అయితే పెట్టాను. యాక్చువల్లీ ఎవ్రీ శ్రావణ మాసంలో మా మమ్మీకి మా అత్తయ్యకి ఖచ్చితంగా నేను చీరలు అయితే తీసుకుంటాను. ఎందుకంటే మనకున్న పెద్దవాళ్ళు వాళ్ళే కాబట్టి వాళ్ళని కాదని ఏది చేయకూడదు. సో నేను ఫస్ట్ ఖచ్చితంగా ఇప్పటికీ నాకు marriage seven years seven years నుండి మమ్మీకి ఉన్న అత్తయ్యకి ఖచ్చితంగా శ్రావణ మాసంలో చీర పెడతాను. నా దగ్గరకు వస్తే ఇలా తాంబూలం ఇచ్చేస్తాను, లేకపోతే మా మమ్మీకి ఉన్న అత్తయ్యకి శారీస్ అయితే పంపించేస్తాను అనమాట వాళ్ళకి రావడం కుదరకపోతే. బట్ ఏ ఇయర్ కూడా మిస్ అవ్వలేదు, నాకు అదొక తృప్తి అనమాట. సో ఇంకా మమ్మీతో కూడా ఫైనల్లీ ఆశీర్వాదం అయితే ఇప్పించేసుకున్నాను. ఇదనమాట కంప్లీట్గా నాది వరలక్ష్మి వ్రతము వీడియో. సో నా వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఖచ్చితంగా నా వ్లాగ్ ఎలా ఉందని కూడా. సో ఇంకా thank you for watching. Bye bye.